ఈ భూమి మీద బంగారము, డబ్బు అంటే ఇష్టం లేని వారంటూ ఎవరూ ఉండరు. కానీ ఆ డబ్బుని, బంగారాన్ని మనం రెండు విధాలుగా ఉపయోగించుకోవచ్చు. ఒకటి, కేవలం మీ వ్యక్తిగత విషయాలకై ఆ ధనాన్ని, బంగారాన్ని ఉపయోగిస్తే అది స్వార్థము, అప్పు అవుతాయి. ఒకవేళ అదే ధనాన్ని, అదే బంగారాన్ని లోక కళ్యాణం కొరకై మరియు ధర్మ సంరక్షణకై ఉపయోగించినప్పుడు అది త్యాగము అవుతుంది. ఆలోచించండి, మీలో ఎవరు మీ ధనాన్ని, బంగారాన్ని ధర్మ సంరక్షణకై త్యాగం చేయగలరు? కానీ మనం మన దృష్టికోణంతో ఆలోచిస్తూ అలా త్యాగం చేసే వారిని కూడా మన ఆలోచనలతో మలిన.